అందరిగా నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి ఆక్రోశంతోనో ఉక్రోషంతో కోపంతో మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటాం కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏడుస్తూ మాట్లాడాడు అయితే కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడంట ఇప్పుడు వాళ్ళిద్దరు కాలేజీలో ఫ్రెండ్స్ కాబట్టి కాలేజీలో చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు

గతంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులు నేను కుక్కను కొట్టినట్టు కొట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా కమ్మకులమైనా నీకు ఆ ఏడుపు ఒకసారి కాదు రెండుసార్లు కాదు నువ్వు స్కూల్లో చదువుకున్నప్పుడు వేసిన దోళాసాలు ఏవైతే ఉన్నాయో పేపర్లు కొట్టేయడం పర్సలు కొట్టేయడం వాళ్ళని గెళ్ళడం వీళ్ళని గెలడం అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసినప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఏ కులం అయితే చెప్పుకొని ఏడుతాడో ఆ కులానికి సంబంధించిన వ్యక్తులే చంద్రబాబు నాయుడు గారికి దగ్గర బంధువులే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటా తీసుకెళ్లారంట కాలు అట్టుకుని నీడ్చుకుంటా లక్కి రోడ్డు అంట కథల కథలుగా చెప్తారు వాళ్ళకు కూడా అందుకు అని చెప్పేసి అని కమ్మకులవైనా చంద్రబాబు నాయుడు గారికి అయినా ఎందుకు ఏడుపు అంటే అదే ఏడుపు ఎక్కడైనా కాదు బెంగళూరులో కూడా బెంగళూరులో కూడా ఒక హీరోయిన్ ఏదో అంటే శుభ్రంగా వచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసి శుభ్రంగా లోపల స్థానం ఇస్తారంట మళ్ళీ వాళ్ళ నాన్న అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు వెళ్ళి అబ్బా నువ్వు నిన్ను కొట్టనోడు ఎవడన్నాడు చెప్పు నిన్న అందరూ కొట్టారు పేర్లు బయటకు అంతే అంతేనా ఎలాంటి లోఫర్ కథలు చెప్పాలంటే ఇన్ని చెప్తాం మేము అనేది ఏమన్నా ఉందా నీ బొద్దిక్ అసలు మనిషివా లేదంటే పశువుగా నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడాల్సిన మాటలు అయ్యా ఏమన్నా మాట్లాడతావు నువ్వు పచ్చి అబద్ధాలా నువ్వు అసెంబ్లీకి వెళ్ళవా ఇక్కడ కూర్చొని మొండెడు పేడుస్తావా చంద్రబాబు నాయుడు గారిని ఎవరో కొట్టాడా అందుకని చెప్పాను ఆయనంటే కక్ష నేను కొట్టలేదు ఎవడోనా నేను కుక్కను నేను ఎంతమంది కొట్టలేదు నిన్ను నువ్వు చూసేవా సచేవా అప్పుడు నువ్వు కుట్టే ఉండవు నువ్వు చదువుకుని నేను కూడా కొట్టలేదు అవునా అన్నీ బోక మాటలు పోరం బోక మాటలు మానే పోరం బోగల్లా మాట్లాడుతున్నావు నువ్వు మాజీ ముఖ్యమంత్రిలా మాట్లాడలే బోగల్లా మాట్లాడుతున్నావు ఇసకంట ఈయన హయాంలో కంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కువ కమ్ముతున్నాడు అంట రా రీచ్కరా ఏ లారీ ఓనర్ అని అడుగు ఏ ట్రాక్టర్ ఓనర్ అని అడుగు చెప్తే చెప్పించుకుంటున్నాడు చెప్తే అని ఇంకొకటి మాట్లాడాడు ఏంటంటే మద్యం గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని బుర్ర చేస్తుందా బుర్ర పోయిందని మాట్లాడతా నీకు దింగింది బుర్ర అనకూడదేమో నీకు బుర్ర పోయింది నిజంగా నువ్వు ఎంఆర్పీకి అమ్మేవా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెట్టింపు అమ్ముతున్నారా సరుడు జీవితం అసలు నువ్వు మనిషి అయితే కాదు జగన్మోహన్ రెడ్డి నిజంగా చెప్తున్నాను అసలు మంచి కాదు అసలు మనిషి జన్మ అన్నవుడు నిజంగా నీలాంటి వ్యక్తి మనిషి జన్మ ఎలా ఎత్తాడా అని ఒక మందికి మాకు ఆశ్చర్యం కలుగుతుంది నోరు తెరిస్తే ఆయన అబద్ధాలు మాట్లాడతావా జనానికి తెలీదా ఇందాక ప్రశ్నలు ఇందాకేమన్నా నువ్వు ఏడు లక్షల కోట్లన్నావు తప్పు ఇప్పటివరకు బయటకు రాష్ట్ర అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తారీఖుకి అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఎలక్షన్ కూడా వచ్చే నాటికి మూడు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు రాష్ట్రానికి అవునా నువ్వు ఎక్కే నాటికి అంటే నువ్వు ముఖ్యమంత్రి ఎక్కే నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి రాష్ట్ర అప్పు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు దిగిపోయినటికి ఎంత అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు చిల్లర అంటే ఎంత తేడా నుంచి ఇంచుమించు ఆరు లక్షల కోట్ల రూపాయలు నువ్వు పంచింది ఎంత రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీరు మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఏం చేసేవారంటే దానికి సమాధానం చెప్పట్లా ఇక అక్కడికి వచ్చి సొల్లుపురానని చెప్తున్నాడు స్టోరీలు చెప్తున్నాడు కథలు చెప్తున్నావా ఎవరికైనా చెప్తే పాటలు అసలు మంచి జన్మ చెప్తున్నాడు ఎవడైనా సరే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు కానీ నీ జన్మే ఎంతో పెంపకలోపమో మాకు అర్థం కాదు కానీ ఒక్క మాట వాస్తవంలో జగన్మోహన్ రెడ్డి నేను పెంపకలోపమని అనుకుంటాను చదువు లోపమని అదే అనుకోని పెంపకలోపమే ఖచ్చితంగా మనిషి అన్న ఎవరైనా ఎవడైనా సరే అని అబద్దాలు మాట్లాడతాడు అవి గుండి మీద చేసాం చెప్పు కొన్ని ఎమ్మెల్యేలు చెప్పమాను మీ మంత్రులు చెప్పమాను ఎవడన్నా చెప్తాడో మేము చూస్తాం అంటే జనాలకు తెలియదు అనుకుంటున్నావా అంటే ప్రజలు చూడరా ప్రజలకు ఆ మాత్రం తెలియదా ఇసు గురించి కానీ మద్యం గురించి కానీ నువ్వు తెలిసిన పరిపాలన గురించి కానీ జనానికి తెలియదా కానీ ఇవన్నీ నాటినాట్యం చెల్లిలో చేసే పరిపాలన నేను కాకపోతే కాదా నువ్వు తెలిపోయి ఆ మాత్రం జనానికి తెలియకుండా ఉంటుందా ఎందుకు ఎంతకు దొరికింది హయాంలో ఇప్పుడు ఎంత దొరుకుతుంది నువ్వు మధ్య ఏ ఏ ఏ రకాలు ఎంతకెంతకు అందవు నువ్వు గతంలో ఆ బ్రాంచ్ ఉండేయలేవాళ్ళు నువ్వు ప్రశ్న ప్రతినిధులు కూడా ఆడకుండా నువ్వు ఏడ్ చేసిన తర్వాత మీడియా మీడియా ప్రతినిధులు ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అందరూ అనుకోవాలి వీళ్ళ ప్రశ్నల నేను అడుగుతుంది దానికి నువ్వు సమాధానం చెప్పాలి దాని ప్రశ్న పది మంది మన స్టేడియం కోసం సూచి ఒక కెమెరా మూడు అంటూ కూడా కెమెరా పట్టుకురామంటారు ఉంటుంది మీడియా ప్రతినిధులు కెమెరా పరిగర దానికి అది కూడా నీళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చి ప్రజలు కూర్చుంటే ఇంకా ప్రదమ పనుల ఇక్కడ కొన్ని కొన్ని వేసారు కానీ ఆశ్చర్య వేసి నా చెప్పి ఎమ్మీడే నిజంగా మనుషుని మాట్లాడలేదు ఇది మళ్ళీ వాడు వాడు అంటే వేసేస్తావు నువ్వు మాత్రం ఇక్కడ మాట్లాడేస్తావు సిగ్గుపడే హే నీ బతికి సిగ్గు చేరవలేదు అసెంబ్లీకి తగలాడా ఏడు పద అసెంబ్లీకి తగల ఈ మాటలు అసెంబ్లీలో మాట్లాడితే ఈ మాట ఖచ్చితంగా చెప్పులు ఇస్తుంది నువ్వు బయట తిరిగితే ఖచ్చితంగా నీ పైకి చెప్పులు తీసుకు పర్వాలేదు నువ్వు ఒక అందుకు నేను చెప్పాలి ఏంటంటే నువ్వు ఎలా మాట్లాడాలో తప్పలేదు తప్పక నువ్వు బాధ్యుగా కూడా నిజంగా నిన్నంతకాలం బయట నువ్వు అభివృద్ధి చేసావు తెలిసి ప్రభుత్వం దగ్గర ఆధారాలు పెట్టుకొని ఇంకా ప్రజాస్వామి మా కక్ష దాదిండి వద్దని వద్ద ఆయన పెద్ద పెద్ద ఉపన్యాసం కట్టిన విధంగా అసెంబ్లీలో తప్పు ఉంది ఈ మాట ఈ మాట చూసుకుంటాం మేము అవకాశం చేసేది ఇంకా ఎందుకంటే పూర్తి చేయడం తీసుకెళ్ళు అవాలి మళ్ళీ దానికి కూడా సమయం కావాలి దానికి కూడా మీరు ముహూర్తాలు పెట్టారు